దోస్తులు, తమ్ముళ్ళు, గడ్డం రాజు గురించి ఒక మంచి కార్యక్రమం ఇవాళ చేయబోతున్నా. ఇవాళ కరెక్ట్ 9వ తారీఖు, ఆయనకి 11 రోజులు పడ్డాయి, ఇవాళ అలా ఏమో ఉంటుంది. దాని తరపున నేను ఒక మంచి కార్యక్రమం గడ్డం రాజు చేయబోతున్నా. మీరు అందరు కూడా గట్టిగా సపోర్ట్ చేయరి, వీడియో స్కిప్ కొట్టకుర్రి, ఖచ్చితంగా కామెంట్ పెట్టుర్రి. ముచ్చట ఏందనేది మీకు టోటల్గా అర్థమవుతుంది. దయచేసి ఈ గడ్డం రాజు ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన సావు న్యూస్ అయితే ఆగుతలేదు. ఇప్పటికీ 11 వద్దులు అయిపోయింది, ఇప్పటికి కూడా ఆ న్యూస్ ఆగుతూనే లేదు, ట్రెండింగ్లో నడుతూనే ఉంది. అరే ఏమైంది ఏమైంది మొత్తం న్యూస్లలో అదే. గడ్డం రాజు పెళ్ళం కొట్లాడుతుంది, గడ్డం రాజు అత్త, గడ్డం రాజు మామ, గడ్డం రాజు పిన్ని అంట. లేనిపోని ముచ్చట్లు లేపుకుంటా గడ్డం రాజు తాగుతాడు, గడ్డం రాజు మీద కేసు పెట్టినాం, అది చేసినాం, సైకో, ఆడు కొడుతుంటాడు మమ్మల్ని, పిచ్చోడు, తాగినాక అది చేస్తాడు ఇది చేస్తాడు అని చెప్తురు. అవ్వా, వాని సొంత ఊరు ఇడిచిపెట్టి వాడు నీ బిడ్డతో నీ హైదరాబాద్కి వచ్చిండు, అర్థమైందా? నీ బిడ్డ వచ్చి ఈడ ఊర్లో ఉంటలేదు, ఇది చెప్తే నమ్మేందుకు. సో ఇదంతా వద్దు ఈ వీడియోలో. సో ఖచ్చితంగా ఇప్పుడైతే మనం ఒక మంచి కార్యక్రమం చేసినందుకు పోతున్నాం. సో అందరు కూడా వీడియో చూడుర్రి, స్కిప్ చేయకుర్రి, కామెంట్ పెట్టుడు మర్చిపోకుర్రి. సో దోస్తులు, తమ్ముళ్ళు, ఆ చేసే మంచి పని ఏంటంటే మన గడ్డం రాజు పేరు మీద ఇవాళ ఆయన 11 వద్దులు ఉన్నాయన్నమాట. సో ఇవాళ అన్నం పంచడం జరుగుతుంది. ఇప్పుడు వెమ్లాడకు పోయి మేము ఆయన పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ముచ్చట ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, ఫుడ్ క్వాలిటీ ఉండాలి. మనం పంచినా ఏం చేసినా కానీ ఉన్న దాంట్లో ఫుడ్ క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ ఫుడ్ కేవలం సిరిసిల్లలో శబరీష మెస్లోనే దొరుకుతుంది. ఎందుకంటున్నా అంటే నేను చిన్నప్పటి నుంచి తింటా అన్న దగ్గర వచ్చి, ఇలా డాడీ ఉండే ఫస్ట్, ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి తింటా. ఎందుకంటే ఫుడ్ క్వాలిటీ ఉంటేనే నలుగురు దీవిస్తారు, ఎవరికైనా మంచి జరుగుతుంది, అంతే నాన్న?
ఓకే.
సో అన్న, మన అన్న హోటల్ అడ్రస్?
మన సిరిసిల్ల మున్సిపల్ ఎదురుగా గల్లీలో సందులో ఉంటుందండి, శబరీష మెస్.
సో అందరు కూడా రార్రి, వెల్కమ్. ఇక నేను తింటున్నా అంటే మీరు అర్థం చేసుకోరు, జబర్దస్త్ టేస్ట్ ఉంటుంది దోస్తులు. కానీ ముచ్చట ఏంటంటే ఇప్పుడు చెప్పే సమయం కాదు, ప్రస్తుతానికైతే మనం అటు పోదాం. సో ఇప్పుడు వీడియో కొంచెం లేట్ అప్లోడ్ కావచ్చు, ఎందుకంటే ఇలా డేట్ చూపెడుతున్నా గూగుల్లో, డైరెక్ట్ టైంతో సహా చూపెడతా. Google time right now, ఈ టైం అవుతుంది. ఇప్పుడు రాత్రి 9 అవుతుంది, బరాబర్ ఎగ్జాక్ట్గా 9 అవుతుంది. టుడే డేట్ 9వ తారీఖు ఇవాళ. చూసిరా, ఇవాళ గడ్డం రాజు అనే వ్యక్తి 11 వద్దులు ఉన్నాయి అన్నట్టు చనిపోయినాక. ఒక బాధాకరమైన విషయం. వాళ్ళ తల్లిదండ్రులు ఆల్రెడీ ఎంతో బాధపడుతురు. ఇప్పటికైనా కొంచెం అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. సో ఫైనల్గా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడుర్రి, మీ కామెంట్ అయితే తెలుపుర్రి. Thank you. एक पाकिट निकाल, हाँ, एक बाटल दे दे।
సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇస్తున్నాం అన్నట్టు.
బాబు అయ్యో తిను.
లేవురా బాపు, తినురి. లే ఉతారు పగలతాను పట్టుకోడే.
ఇగో పెద్దమంది.
అడిది కూడా ఉందా బయట. సో చేసే కాడికి ఏదో నీతిగా నిజాయితీగా చేస్తున్నాం బస్ అంతే. నా మీద ఏడవకుర్రి, నా మీద ఫోకస్ పెట్టకుర్రి ప్లీజ్, అర్థం చేసుకోర్రి. నాకు అయినంత ఇగో మా సోహెల్ గారు ఇస్తాడు, నీవు నీ చేతుల మీదకి, మా మోసిన్ భాయ్ చేతుల మీదుగా. ఇలా చూడండి మోసిన్ భాయ్లో లేలో
ఇగో అమ్మా.
పానీ బాటిల్ చూడగలవు. మా దోస్తులు మంచి పనులు కూడా చేపియాలి దోస్తులతోని. అమ్మా
చల్లగా ఉండాలి బతక నాన్న.
చల్లగా బతకాలంటావా? అందరూ మంచిగా ఉండాలి అంతే.
అందరూ మంచిగా ఉండాలి.
ఓకే ఓకే సరే అమ్మా, తిను మరి. ఓకే చలో. ఉంటా అమ్మా.
ఇగో అమ్మా.
మాకు తోచినంత అంతే సహాయం, నాకు తోచినంత చూడ. అమ్మో ఒక్కొక్కటి వెరైటీ వెరైటీ ఉంటుంది. ఇది ఎక్కడన్నా కాదు, వేములవాడ గుడి ముంగంటే వస్తున్నాం.
వేములవాడ టెంపుల్ దగ్గర ఎక్కడ అంటే ఇటు సైడ్ మన బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళే రహదారి దగ్గర అయితే ఉన్నాము.
సో చూస్తున్నారు, ఇంకా మాట్లాడేది ఉంది మేము. చూడుర్రి, కొంచెం మాట్లాడేది ఉంది, స్కిప్ చేయకూడదు.
సో మాకు తోచినంత సహాయం మేమైతే చేస్తున్నాం.
ఎవరికి అది మళ్ళీ వేరే వాళ్ళు కూడా సరిపోవాలా బాగా అట్లా.
చలో చలో హమ్ కందర్.
ఇదన్నమాట కంప్లీటెడ్ టాస్క్. ఇక పోయి మనం మంచిగా మాట్లాడుకుందాం, వీడియో స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండుర్రి. ప్రస్తుతానికి అయితే వేములవాడ గుడికాడ అయితే ఉన్నాం. So thank you very much. Program అయితే అయిపోయింది, చాలా సంతోషంగా ఉంది. దానిలో మానవులు కూడా దీనిలో పాలు పంచుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. రమ్మని చెప్పగానే ఒక మాట మీద వచ్చేసిరు. వీడు సబ్స్క్రైబర్ తమ్ముడు, ఇగో వీడైతే డైహార్డ్ సబ్స్క్రైబర్. వీడు ఏడున్నాడు, వీని ఫోన్ చెక్ చేస్తే మొత్తం సబ్స్క్రైబ్ ఫాలో అన్ని కొట్టున్నాడు. తమ్ముడు ఎప్పటి నుంచి చూస్తావు వీడియోలు?
2021 నుంచి అన్న.
21 నుంచి చూస్తున్నా. ఓకే, thank you తమ్ముడు, ఇట్లానే గట్టిగా సపోర్ట్ చేస్తుండు.
Thank you sir.
So ఇవాళ జరిగిన ప్రోగ్రామ్ ఎట్లా అనిపించింది? గడ్డం రాజు పేరు మీద మనం అన్నం గిట్లా మంచినా కానీ నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపిస్తుంది అన్న. అంటే ఒక వ్యక్తిత్వాన్నిపై మంచి ఉద్దేశ పరంగా మనము పంచడం జరిగింది.
ఓకే సోహెల్ భాయ్, నీ ముచ్చట్లలో ఏంటిది?
అన్న 100% మీరు ఇలా చేసిన కార్యక్రమం అయితే నా మనసుకు తాకింది. సో మనుషులు ఉన్నప్పుడే మనుషులని అయితే అడుగుతలేరు. సో ఆ మనిషి చచ్చిపోయినా ఆ మంచి మీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయిన పాటికి గుర్తం నువ్వు అది చేసినావు చూడు, నీ ఫ్రెండ్స్కి గుర్తం నా చూసిన పాటికి అంత చేయలే కావచ్చు. ఈ గడ్డం రాజు నేను చనిపోయిన తర్వాత నువ్వు చేసిన కార్యక్రమం అయితే నాకు చాలా మంచిగా అనిపించింది అన్న. సో నిజంగా ఆయన ఆత్మశాంతి అనిపించాలని నేను కోరుకుంటున్నా
Thank you, thank you, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే, వీళ్ళకి ఏంటంటే తెలుగు రాదన్నట్ట నీకు.
అన్న. కొంచెం ఉంటుంది
సో thank you మన మోసిన్కి thank you. And తమ్ముడు కూడా వచ్చిండు, బండి మీద వచ్చిండు స్పెషల్గా. వీడు కూడా నా సబ్స్క్రైబర్, వీడు వెంబడానంట.
మంచిగా
సో అందరికీ thank you very much for support. మీ దోస్తు వాళ్ళు బతుకుండగానే కాపాడుకోర్రి, చచ్చిపోయినాక అయ్యో అంటే ఏం రాదు.
ఏం రాదు,
సో నేను చెప్పేది ఒకటే, బతుకున్నప్పుడు ఆదుకోర్రి, మన బాధలు తెలుసుకోర్రి, పోయి మీతో అయినంత హెల్ప్ చేయర్రి. 10 10 రూపాయలు చేసినా కానీ 10 మందికి 100 రూపాయలు జమ అవుతాయి, 10 10 వేలు అయితే లక్ష అవుతాయి.
ఈజీ అయితే లక్ష అయితే తాగి
బతుకున్నప్పుడు ఆదుకోర్రి, చచ్చిపోయిన తర్వాత నువ్వు పంచ పరమాన్నాలు పెట్టినా కానీ అది శూన్యం, అది వేస్ట్. సో దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోరి. ఎవరైనా భార్యలు టార్చర్ పెట్టినా, ఎవరు టార్చర్ పెట్టినా కానీ సూసైడ్ అనేది మీరు చేసుకోవద్దు. 10 మంది ఉన్నారు, 10 మందిని కలువురి, 10 మందితో మాట్లాడుర్రి, మాతో మాట్లాడుర్రి. మీకు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సపోర్టు, మీకు అందరి సపోర్ట్లు ఉన్నాయి. గవర్నమెంట్ ఎందుకున్నాయి, మనల్ని సపోర్ట్ చేసేందుకు ఉన్నాయి. స్పెషల్గా చెప్తున్నా, పోలీసు వాళ్ళని కలిస్తే చాలు, వాళ్ళే మ్యాటర్ సెట్ చేస్తారు, ముంగటోళ్ళని మంచిగా మాట్లాడతారు.
అంతే.
సో దయచేసి అర్థం చేసుకోర్రి. మా సొంటోళ్ళతో కలవకున్నా పర్లేదు, మీ దోస్తు వాళ్ళకి చెప్పకున్నా పర్లేదు, మీ బాధ ఏదైనా ఉంటే పోలీసు వాళ్ళకి చెప్పుర్రి.
ఇక అందుకే చెప్తారు కదా, లాతంగా భూత్ బాతం సే నైమా, అదే అన్నట్టు
బాధ వస్తుందా అంతే ఆ ముచ్చట అన్నట్టు. సో మీరు అందరూ అర్థం చేసుకోరి దయచేసి. ఈ ఆత్మహత్య అటువంటి ఫెయిల్ అయినామని చెప్పి క్లాస్లో ఫెయిల్ అయినాం, స్కూల్ ఫెయిల్ అయినాం, అది చేసుకుంటారు.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఒక్కొక్కళ్ళు డిప్రెషన్లో పోయి అది చేసుకుంటాం ఇది చేసుకుంటాం అంటారు.
ఎందుకు?
కాకుంటే అది చేసుకుంటే మనమే నష్టపోతాం, మనమే మన ప్రాణం నుంచే పోతుంది.
మనకన్నా ఎక్కువ మన అయ్య వాళ్ళు మన పోతే ఎట్లైనా వీక్తాం, మా వాళ్ళని సాదేటోళ్ళు ఎవరు?
మన అయ్యవాళ్ళు ఇంటికాడ వాళ్ళు బాధపడతారు, వీక్తారు. కానీ
ముసలాళ్ళు అయిపోయినాక వాళ్ళని సాదేది ఎవరు? మంచికైనా చెడుకైనా కష్టపడేది మన అయ్యవాళ్ళు. మన గురించి కష్టపడతారు. మన అయ్యవాళ్ళు చెప్పినట్టు ఇనుర్రి. సో ఎవరు టార్చర్ పెట్టినా కానీ మానసిక క్షోభ పడకుండా, వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అని అనుకోకుండా మంచిగా ఎవరు 10 మందికి చెప్పుర్రి, పోలీసు వాళ్ళకి చెప్పుర్రి, మీకు సపోర్ట్ చేస్తారు. మన తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు ఉంది? మనకు హెల్ప్ చేసేటందుకే ఉంది. సో అందరు కూడా అర్థం చేసుకోరి. సో ఇదన్నమాట. వీలైతే వీడియో నచ్చితే ఒక కామెంట్ చేయరి, వీలైతే ఒక లైక్ కొట్టుర్రి. So thank you very much. Share చేసుడు మర్చిపోకుర్రి. కొంతమంది మీ దోస్తులల్లా బలహీనులు ఉంటారు, ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయరి. So thank you very much. ప్రతి తల్లిదండ్రులు బాగుండాలంటే ఫస్ట్ పిల్లలు బాగుండాలి. సో ఇది ముచ్చట అన్నమాట. So thank you very much. Love you దోస్తులు, తమ్ముళ్ళు. ఏమంటారు ఇవాళ ఎట్లా అనిపించింది మీకు?
చాలా సంతోషం అనిపించింది అన్న.
చాలు నా దోస్తు వీళ్ళు నా దోస్తులు కూడా భాగస్వాములు ఉన్నారు.
రాజన్న.
చాలు నాకు. ఏదో అనబోతున్నా.
ఆ రాజన్న ఆత్మకు శాంతి
చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్నది ఒకటే ప్రార్థన.
అంతేనా?
అంతే.
సరే, okay, done. Thank you for support. Love you.